Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి, అలాగే కువైట్లో దినార్ రేటు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 279 దినార్ల 70 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకి చూసుకుంటే కనుక 3 దినార్ల 575 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 750 పీల్స్ అయితే ఉంది. అలాగే 20,000కు చూసుకుంటే కనుక 71 దినారు 500 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 107 దినార్ల 250 పీల్స్ అయితే ఉంది. అలాగే 40,000కు చూసుకుంటే కనుక 143 దినార్లు అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 178 దినార్ల 750 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 357 దినార్ల 500 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది. అలాగే బంగారు ధరల్లోకి కూడా వెళ్దాం ఫ్రెండ్స్. బంగారం ఎంత ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కువైట్లో 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 27 దినార్ల 420 పీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 25 దినార్ల 150 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 23 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. అలాగే 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 20 దినార్ల 400 పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.